రవి, ఇది అడుగుదామని వచ్చాను. ఇప్పుడు తణుకులో ఎక్కడికి వెళ్ళినా కానీ TidcoHouses గురించి చాలా ఎక్కువగా కంప్లైంట్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి కళ్ళలోనూ కూడా నీళ్లు, వాళ్ళు కన్నీళ్ళు వాట. వాళ్ళు చెప్పేది ఒకటే, అమ్మ మాకు TidcoHouses ఇప్పుడు వరకు ఇవ్వలేదు, అక్కడికి వెళ్ళి చూస్తుంటేనేమో మొత్తం మొక్కలు వచ్చేసేసి ఎలా పడితే అలా ఉంది అది. మరి రాధాకృష్ణ గారు రెండు వేల పంతొమ్మిదిలో మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు seventy percent eighty percent complete అయిపోయింది చూపించారు అప్పుడు. కానీ ఇప్పుడు చూస్తే దాని పరిస్థితి మరి ఎక్కడ చూసినా మొక్కలు వచ్చేసేసి ఎలా పడితే అలా ఉంది. ఈ మధ్యనేమో బ్యాంక్ నోటీసులు ఒకటి వస్తున్నాయని చెప్తున్నారు. బ్యాంక్ నోటీసులు వస్తున్నాయి, ఈఎంఐ కట్టమంటున్నారు, దాంట్లో నుంచి డబ్బులు ఏదో తీసేసుకున్నారు గవర్నమెంట్ అని అంటున్నారు. ఏంటది అసలు పాపం?
యాక్చువల్గా అప్పుడు TidcoHouses మనం స్టార్ట్ చేసినప్పుడు ఫిఫ్టీ థౌసండ్ కట్టించుకున్నాం. Three hundred S F T, four hundred S F T one lakh కట్టించుకున్నాం. So తర్వాత వీళ్ళకి బ్యాంక్ లోన్ కూడా అప్రూవ్ అయ్యి, బ్యాంక్ లోన్ అప్రూవ్ అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసి టిడ్కో ఇల్లు మేము అధికారంలోకి వస్తే ఫ్రీగా ఇస్తామని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మంత్రి గారు కూడా మూడు సార్లు టిడ్కో ఇల్లు నేను ఇచ్చేస్తున్నానని సర్టిఫికెట్లు ఇచ్చి, ఒకసారి అలాగే పత్రాలు ఇచ్చి మూడు సార్లు మోసం చేశారు. ఇప్పుడు కనీసం సెవెంటీ పర్సెంట్ మేము కంప్లీట్ చేస్తే గతంలో ఈ రోజు కనీసం వాళ్ళు టెన్ పర్సెంట్ కూడా వర్క్ చేయలేక పూర్తిగా దెబ్బతినేసేటువంటి పరిస్థితి. మోర్ ఓవర్ ఈ రోజు బ్యాంకుల నుంచి వీళ్ళకి నోటీసులు వస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళ అమౌంట్ అంతా కూడా గవర్నమెంట్ డ్రా చేసేసుకుంది.
ఓ ఓ
వచ్చిన తర్వాత డ్రా చేసేసుకోవడం వలన వీళ్ళు ఈఎంఐ కట్టమని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు ఈ రోజు. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ స్థానికంగా మంత్రి గారు కూడా దానికి రెస్పాన్స్ ఉంది. మూడు సార్లు మోసం చేశాడు, అందరికి పత్రాలు ఇస్తున్నాను నేను ఇస్తున్నాను అని. మళ్ళీ ఇప్పుడు బ్యాంకులు నోటీసులు ఇస్తుంటే కనీసం సమాధానం చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడేది అది. మళ్ళీ telugu desam party అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ టిడ్కో ఇల్లు పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా ఎక్కడ ఎవరో చెప్పినా చెప్పండి, వాళ్ళు ఎవరిని కూడా ఆ ఇంట్రెస్ట్ కానీ ఈఎంఐలు కూడా కట్టొద్దని చెప్పండి.
కానీ చాలా చాలా పాపం ఎవరి బాధ అయినా ఒకటే బాధ అది. ఆ మరి పార్టీలు చూడమని చెప్పారు, కులాలు చూడమని చెప్పారు, మతాలు చూడమని చెప్పారు. మరి అన్నీ కూడా కళ్ళబుల్లి కబుర్లు కబుర్లకే తప్పితే మరి నాకు ఏం కనిపించట్లేదు. నిజంగా వాళ్ళందరూ రేపు ఈ రోజు వాళ్ళకే వచ్చింది ఆ బాధ, రేపు మనకు రావచ్చు. కానీ మరి ప్రజలు కూడా మరి ఒక చైతన్యవంతులు అవ్వాలి. నిజంగా ఇది చాలా బాధాకరం. ఎక్కడికి వెళ్ళినా కానీ తణుకు పట్టణంలో మరి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు బెనిఫిషియరీస్, వారందరూ కూడా చాలా బాధపడుతున్నారు.